ఏపీలో ఎన్డీఏ కూటమి సీట్లలో మళ్లీ మార్పులు చోటు చేసుకునే అవకాశాలు ఉన్నట్లు జరుగుతున్న ప్రచారం హీట్ పుట్టిస్తుంది. సీట్ల సర్దుబాటు, అభ్యర్థుల ప్రకటన పూర్తయిన తర్వాత వచ్చిన కొన్ని అభ్యంతరాలపై ఇప్పటికే మూడు పార్టీల మధ్య చర్చలు జరిగాయి. ఒకటి రెండు చోట్ల మార్పులు ఉండే అవకాశం ఉందని ప్రధాన పార్టీల నేతల నుంచి క్యాడర్కు సంకేతాలు అందాయి. కానీ ఇప్పుడు అనూహ్యంగా ఏలూరు జిల్లా దెందులూరు సీటులోనూ మార్పు జరగనుందనే ప్రచారం కలకలం రేపుతుంది. ముఖ్యంగా ఆ నియోజకవర్గం నుండి T D P fire brand Chintamaneni Prabhakar పోటీ చేస్తుండటం, రాష్ట్ర వ్యాప్తంగా ఆ నియోజకవర్గంపై ఫోకస్ ఉండటంతో ఏం జరుగుతుందనే ఉత్కంఠ ఎక్కువవుతుంది. ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా టీడీపీలో చింతమనేని కీలక నేత. రెండుసార్లు ఎమ్మెల్యేగా ఎన్నికైన చింతమనేని తెలుగుదేశం పార్టీలో దూకుడుగా వ్యవహరిస్తుంటారు. ఆయన వ్యవహార శైలితో ఎన్నో వివాదాలకు కేంద్ర బిందువుగా మారారు. అవే వివాదాలు ఆయనకు రాష్ట్ర వ్యాప్తంగా గుర్తింపు తెచ్చాయి. గత ఎన్నికల్లో తొలిసారి ఓడిన చింతమనేని ఈసారి మళ్లీ పోటీకి సిద్ధమయ్యారు. మొదటి జాబితాలోనే ఆయన టికెట్ను కన్ఫర్మ్ చేసింది టీడీపీ. అయితే ఇప్పుడు ఆ స్థానం నుంచి బీజేపీ నేత గారపాటి సీతారామాంజనేయ చౌదరి అలియాస్ తపనా చౌదరిని బరిలోకి దింపాలని కమలం పెద్దలు ప్రతిపాదించినట్లు తెలుస్తోంది. సంఘ్ పరివార్ నేపథ్యం ఉన్న tapana Chowdary Eluru parliament ticket ఆశించారు. అయితే జిల్లాలో నర్సాపురం పార్లమెంట్ను బీజేపీకి కేటాయించింది టీడీపీ. దీంతో తపనా చౌదరికి అవకాశం లేకపోయింది. అయితే బీజేపీ టికెట్లు పొందిన వారిలో సంఘ్ నేపథ్యం ఉన్నవారు తక్కువగా ఉన్నారనే అభిప్రాయంతో పాటు వలస నేతలకు టికెట్లు ఎక్కువ ఇచ్చారనే ప్రచారం నేపథ్యంలో ఆ అపవాదును తొలగించుకోవడానికి దెందులూరును తీసుకుని తపనా చౌదరిని పోటీకి పెట్టాలని భావిస్తోంది బీజేపీ. ఈ ప్రతిపాదనను చంద్రబాబు దృష్టికి తీసుకెళ్లినట్లు సమాచారం. దెందులూరును బీజేపీకి కేటాయిస్తే దానికి ప్రతిగా తూర్పుగోదావరి జిల్లాలోని అనపర్తిని టీడీపీకి వదిలేస్తామని బీజేపీ పెద్దలు ఆఫర్ చేసినట్లు చెబుతున్నారు. ఈ ప్రతిపాదనపై టీడీపీ తర్జన భర్జన పడుతున్నట్లు కూటమి వర్గాల్లో చర్చ జరుగుతుంది. అనపర్తిలో టీడీపీ మాజీ ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి నుంచి తీవ్ర ఒత్తిడి ఉండటం, ఆయన ఎలాగైనా పోటీ చేస్తానని చెబుతుండటం వల్ల టీడీపీ అధిష్టానం ఆలోచనలో పడినట్లు చర్చించుకుంటున్నారు. ముఖ్యంగా నల్లమిల్లి పోటీలో ఉంటే బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు పురంధేశ్వరికి అనుకూలంగా ఉంటుందని, ఆయన తిరుగుబాటు చేస్తే ఫలితం తేడాగా ఉంటుందనే ఆందోళన రెండు పార్టీల్లో కనిపిస్తుంది. దీంతో దెందులూరు సీటు విషయమై చింతమనేనితో మాట్లాడాలని పార్టీ నేతలను చంద్రబాబు పంపినట్లు చెబుతున్నారు. వివాదాస్పద కామెంట్స్, దూకుడు స్వభావంతో టీడీపీలో ఫైర్ బ్రాండ్ గా గుర్తింపు తెచ్చుకున్నారు చింతమనేని. ఆయన తీరుతో కొన్నిసార్లు టీడీపీ చిక్కుల్లో పడింది. కానీ కొన్నిసార్లు అదే పార్టీకి అడ్వాంటేజ్ అయిందనే వాదన కూడా ఉంది. దీంతో Chintamaneni Prabhakar ను పోటీ నుంచి తప్పించడం టీడీపీకి అంత ఈజీ కాదనే ప్రచారం ఉంది. పార్టీ ప్రతిపాదనను చింతమనేని అంగీకరించే పరిస్థితి ఉందా అన్న సందేహాలు ఎక్కువవుతున్నాయి. అయితే ఇదే సమయంలో దెందులూరును బీజేపీకి కేటాయించే విషయంలో టీడీపీలో కొన్ని అభ్యంతరాలు వ్యక్తమవుతున్నాయి. ఇప్పటికే ఏలూరు పార్లమెంటు పరిధిలో మూడు సీట్లను బీజేపీ జనసేనకు కేటాయించారు. ఇక నాలుగో సీటు ఇవ్వడం అసాధ్యమన్న వాదన వినిపిస్తుంది. తపనా చౌదరిని పోటీకి పెట్టాలంటే కైకలూరు నుంచి బరిలో దింపాలని బీజేపీకి సూచిస్తున్నారు టీడీపీ నేతలు. కైకలూరులో భారతీయ జనతా పార్టీ అభ్యర్థి కామినేని శ్రీనివాస్ కు డెబ్బై ఆరేళ్లు కావటం వల్ల ఆయన్ను తప్పించి తపనా చౌదరికి టికెట్ ఇస్తే ఈ సమస్య అధిగమించవచ్చని సలహా ఇస్తున్నట్లు చెబుతున్నారు. మొత్తానికి దెందులూరుపై గాలం వెయ్యాలని బీజేపీ చూస్తుందనే ప్రచారం రాష్ట్ర వ్యాప్తంగా విస్తృత చర్చకు దారితీస్తుంది. దీనిపై రెండు పార్టీల నుంచి అధికారికంగా ఎలాంటి ప్రకటన లేనప్పటికీ రాజకీయ పరిణామాలు పరిశీలిస్తే ఏమైనా జరగొచ్చన్న అభిప్రాయం వ్యక్తమవుతోంది.